నా పేరు దాసరి అజయ్ కుమార్, మాది మండాది, టిడిపి కార్యకర్తని. గత ప్రభుత్వంలో అధికారం ఉందని అహంకారం, కండకావరంతో వాళ్ళ స్థాయి ఏంది, వాళ్ళ బతుకేంది, వాడు ఒకప్పుడు ఎలా బతికిండు, అట్టాటి వ్యక్తి మా ఇన్ఛార్జ్ బ్రహ్మారెడ్డి గారిని, మా యరపతినేని శ్రీనివాసరావు గారిని చర్మం ఒలిసి మా ఎమ్మెల్యే ఇద్దరు అన్నదమ్ములకి వెంకటరామరెడ్డికి రామకృష్ణారెడ్డికి చర్మం ఒలిసి చెప్పులు కుట్టిస్తా అన్నాడు. అరే తురకా కిషోర్ కొజ్జా, నువ్వు ఎక్కడ, నువ్వు ఏడున్నావు చెప్పు, ప్లేస్ నువ్వు చెప్తే నేను వస్తా. ఏడో జాక్కు అని ఒక అదురు కుక్కలాగా భయం భయం క్షణ క్షణం భయం భయం బతికేవాడి నీకెందుకురా అంత కండకావరం? అలాగే ప్రభుత్వం ఉందని ప్రభుత్వాలు ఇలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మా బ్రహ్మారెడ్డి గారు ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చిన కాడ నుంచి కూడా ప్రతిరోజు నిత్యం 100 మంది 150 మందికి ఆడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ కుటుంబం 150 ఎకరాల పొలం పోగొట్టుకున్న వాళ్ళు తప్పితే మీలాగా ఆడ కబ్జాలు, ఏడ కబ్జాలు, తెలంగాణలో కబ్జాలు ఇట్లా చేసే కుటుంబం కాదు వాళ్ళది. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం నేర్చుకోవాలి, అంతేగాని అధికారం ఉందని అహంకారంతో మాట్లాడితే మటుకు మర్యాద కూడా ఉండదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.